Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో సాంబార్ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా కుక్కర్ని తీసుకొని ముప్పావు కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలి. రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. మూడు కప్పుల వరకు నీళ్లను వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోగా చింతపండును నానబెట్టుకుందామండి. ఒక గిన్నె తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకోవాలి. నీళ్ళని వేసుకొని నానబెట్టుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. సాంబార్ పొడిని తయారు చేసుకుందామండి. మిక్సీ జార్ని తీసుకొని రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టీ స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఐదు విజిల్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. పప్పు అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఐదారు ఎల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు ముల్లంగి ముక్కలు, పావు కప్పు క్యారెట్, పావు కప్పు ఆనపకాయ ముక్కలు, పావు కప్పు మునక్కాడ ముక్కలు, ఒక పావు కప్పు బెండకాయ ముక్కలు, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కలుపుకోవాలి.
మూడు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకోవాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు అనేవి చక్కగా మగ్గిపోయండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న చింతపండుని బాగా పిసికి చింతపండు రసాన్ని మొత్తాన్ని కూడా కూరగాయ ముక్కల్లోకి వేసుకోవాలి. మరొక కప్పు నీళ్ళను వేసుకొని చింతపండులో ఉండే పులుసు మొత్తాన్ని పిండి తీసుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసులో ముక్కల్ని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న సాంబార్ పొడిని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పులుపుకు తగ్గట్టు నీళ్ళని వేసుకోవాలి. కలుపుకోవాలి. నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న పప్పును వేసుకొని కలుపుకోవాలి.
రుచి చూసి ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు సాంబార్ని మరిగించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సాంబార్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.